గుండ్లకమ్మ, జంపలేరు నదులు వరదలతో తరచూ ఇక్కట్లకు గురవుతున్న ఖమ్మం ప్రాంతం పదైదవ శతాబ్దంలో శ్రీ కృష్ణదేవరాయలు రెండో భార్య శ్రీమతి అన్నపూర్ణాదేవి విచ్చేశారు. ఈ విషయం తెలుసుకున్న ఖమ్మం పరిసర గ్రామ ప్రజలు తమను వరద బారి నుండి కాపాడమని వేడుకున్నారు. దీనితో చలించిపోయిన అన్నపూర్ణాదేవి గుండ్లకమ్మ, జంపలేరు నదుల వరద ప్రవాహానికి అడ్డు కట్ట వేసేందుకు ఖమ్మం చెరువు కట్టను నిర్మించారు. సాంకేతిక పరిజ్ఞానం పెద్దగా అభివృద్ధి చెందని ఆ రోజుల్లో సీసాన్ని కరిగించి జిగురుతనం వచ్చేలా సున్నం తదితర మిశ్రమాలను ఏనుగులతో తొక్కించి ఖమ్మం చెరువు కట్టను బలంగా నిర్మించారు. అయితే ఎన్నో ప్రయత్నాలు చేసినా చెరువు కట్టను ఇరువైపులా ఉండే రెండు తూముల నుండి నీరు బయటకు వెళ్లిపోతుండటంతో ఏమి చేయాలో తెలియని పరిస్థితులలో అన్నపూర్ణాదేవికి కలలో దేవత వచ్చి బలిదానం కోరారు. ఆ పరిస్థితుల్లో పెద్ద కంబడు, చిన్న కంబడు అనే కవలలు సోదరులు తూములను కట్టుగా నిర్మించి బలిదానం చేశారు. ఆ కవల సోదరుల బలిదానానికి గుర్తుగా నాడు స్తంభపురిగా పిలుచుకునే ఊరు పేరు ఖమ్మం. నాడు పెద్ద కంభంగాను, మరో గ్రామానికి చిన్న కంభంగాను పేర్లు స్థిరపడ్డాయి. ఈ విధంగా ప్రజల్ని వరద బారి నుండి కాపాడి ఖమ్మం చెరువుగా నిర్మించిన అన్నపూర్ణాదేవి వరదరాజమ్మగా ఘనతకెక్కారు. నాడు ఖమ్మం ప్రాంతం పేద ప్రజలు ఎవరైనా తమ ఇండ్లలో జరిగిన ఏదైనా శుభకార్యాలకు అమ్మా! వరదరాజమ్మా అని పిలిచిందే తడవుగా ఆవిడ పలు ఆభరణాలు అరువుగా ఇచ్చేదట. ఓ మారు ఓ దురాశపరురాలు ఇలాగే వరదరాజమ్మ దగ్గర అరువుగా తీసుకున్న ఆభరణాలు ఇచ్చేందుకు చెరువు కట్ట దగ్గరికి వెళ్లి అమ్మా వరదరాజమ్మా అని పిలిచింది. ఆ! అని వరదరాజమ్మ తిరిగి జవాబు ఇవ్వడంతో ఏమీ ఇంకా నీ నోరు పడిపోలేదా అని అన్నదట. ఇక అప్పటి నుండి వరదరాజమ్మ శిలగా మారినట్లు కథలు చెబుతున్నారు. ఖమ్మం చెరువు కట్ట పరిధిలో పంతొమ్మిది గ్రామాలు, అధికారికంగా ఆరు వేల తొమ్మిది వందల నలభై నాలుగు ఎకరాలు, అనధికారికంగా పదహారు నుండి ఇరవై వేల ఎకరాలు పొలంలో.